తరతరాల సమస్యలను యుగ యుగాల దాస్యాలను వెలుగు చూపి విడదీసిన మన జెండా, మన జెండా. అది ఎందరో త్యాగగనులు మన అండా, అది ఎందరో త్యాగగనులు మన అండా. జెండాలో ఉన్నది అశోక చక్రము, అది వైరి కంఠముందరించు విష్ణు చక్రము. జెండాలో ఉన్నది అశోక చక్రము, అది వైరి కంఠముందరించు విష్ణు చక్రము. అది ఏనాడు తిరుగలేని కాలచక్రము, కాలచక్రము, కాలచక్రము. తరతరాల సమస్యలను యుగ యుగాల దాస్యాలను వెలుగు చూపి విడదీసిన మన జెండా, మన జెండా. అది ఎందరో త్యాగగనులు మన అండా, అది ఎందరో త్యాగగనులు మన అండా. జెండ మీద ఉన్న ఎరుపు వీరుల గురుతు, జెండ మీద ఉన్న ఎరుపు వీరుల గురుతు. జెండ మధ్యనున్న తెలుపు శాంతికి గురుతు, జెండ మధ్యనున్న తెలుపు శాంతికి గురుతు. జెండ కింద ఉన్న పచ్చ సుఖముల గురుతు, సుఖముల గురుతు, సుఖముల గురుతు. తరతరాల సమస్యలను యుగ యుగాల దాస్యాలను వెలుగు చూపి విడదీసిన మన జెండా, మన జెండా. అది ఎందరో త్యాగగనులు మన అండా, అది ఎందరో త్యాగగనులు మన అండా, అది ఎందరో త్యాగగనులు మన అండా.